ఆహా ఆహా ఆహా, ఎంత సొగసైన కంపోజిషన్. ముఖ్యంగా బిట్లో ఆఖరి ఫ్రేజ్ ఉంటుంది. కీరవాణి చాలా ఇష్టం అనుకుంటా మణిశర్మ గారికి. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే మర్చిపోతానేమో ముందే చెప్పేస్తుంటాను. ఏంటి అంటే మా ఛానల్లో జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు. మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ ఇట్లా వస్తుంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. సో ఇంతకు జాయిన్ అంటే ఏంటి అంటే, జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు 2 నిమిషాల వీడియో ఉంటుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను. జాయిన్ అవ్వడం అంటే మీరు ఈ ఛానల్లో సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్సు ఒకటి ఉంది, ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేసాం, నేను రూపొందించిన కోర్సు. అలాగే కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు మొదలైంది, అది ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. వచ్చే మాసం అనగా జూన్ 2025కి ఆ ఫ్లూట్ కోర్స్ అయిపోతుంది కూడా. దాని తర్వాత గిటార్ కోర్స్ లేదా మ్యూజిక్ థియరీ కోర్స్, ఈ రెండిట్లో ఏదో ఒకటి మొదలవుతుంది. ఆ రెండు కోర్సులు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీత గాత్రం వోకల్ కోర్సు స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటే చెప్తుంటాను, మీరు చక్కటి సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు. You are missing a lot of good and useful musical content. అయితే జాయిన్ అనేది ఐఫోన్లో కానీ లేదా ఇతర యాపిల్ డివైసెస్లో కానీ కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఆ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మేమేం చేయలేం మా సైడ్ నుంచి. మీరు జాయిన్ అవ్వడం సులభంగా జరిగిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో నుంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్. ఇప్పుడు పాటలో వెళ్దాం.
సో ఇది అధిక కాదు కదా, వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను ఆవర్తనలో. వాన vallappa vallappa ఒళ్ళప్పగించే సామిరంగ, వేటూరి గారి గీత రచన, హరిహరన్ గారు, సుజాత గారు. అప్పట్లో వీరిద్దరి కాంబినేషన్ చాలా హిట్స్ వచ్చాయి. హరిహరన్ గారు, సుజాత గారు, ఎంత గొప్పగా పాడతారు ఇద్దరు కూడా. ముఖ్యంగా కాంబినేషన్ చాలా హిట్ అయిందనమాట వాళ్ళిద్దరిది. ఈ మైనర్ అనగా మూడు శృతులు ఉన్నది ఈ minor scale. అలాగే కీరవాణి మెట్లు ఉంటాయి. కీరవాణి రాగం అని చెప్పొచ్చు, ఎందుకంటే చక్కటి గమకాలు వినపడతాయి మనకి. మణిశర్మ గారికి చాలా ఇష్టమైన రాగం అనుకుంటే ఈ మధ్యనే చాలా పాటలు, అంటే ఆయన అని కాదు, చాలా పాటలు చేసాం. అందులో మణిశర్మ గారి పాటలు చేసినప్పుడల్లా I think రెండో మూడో కీరవాణి రాగాలు కూడా వచ్చాయి. అందువల్ల నాకు అనిపించింది ఆయనకి చాలా ఇష్టమైన రాగం ఏమో అని చెప్పేసి. సో చతురస్ర జాతికి చెందినటువంటి నడక, minor scale అంటే వెస్ట్రన్ మ్యూజిక్ కూడా ఇన్ఫ్లుయెన్స్ కూడా కనబడుతుంది. కీరవాణి మెట్లు, minor scale, yes చెప్పేశాను. అన్నయ్య సినిమాలో, ఈ సినిమాలో ఇంతకుముందు నేను వేరే పాట చేస్తున్నాను కాబట్టి సినిమా గురించి మనం విశేషాలు చెప్పుకోనక్కర్లేదు, నేరుగా పాటలకు వెళ్ళిపోవచ్చు. సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి ఇది ఇచ్చారు ఏంటంటే piano మీద వస్తుంది మ్యూజిక్. అయితే దానికన్నా ముందు నీళ్లు అలా బొట్టు బొట్టుగా కారుతున్నట్టు ఒక సౌండ్ ఇచ్చారు, శబ్దం, సౌండ్ ఎఫెక్ట్స్. దాని తర్వాత విండ్ అంటే గాలి శబ్దం వస్తుంది. దాని తర్వాత piano. Piano ఎట్లా అంటే పై స్థాయిలో బ ని స ప గ అంటే ఆ పని స చాలా ఫాస్ట్గా, తర్వాత మా రీ కలిపి, తర్వాత సా గా కలిపి, తర్వాత నీ ఒకటి, వెంటనే ఒక synth మీద అట్లా ఇచ్చారు. మళ్ళీ వెంటనే piano మీద ఒక కార్డ్, సి మేజర్ కార్డ్. ఆ కార్డ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప ని గ మ ప, ఓకేనా. ఈ సి మేజర్ కార్డ్ ఇది నేను చాలా నెమ్మదిగా వాయించాను, చాలా వేగంగా వెళ్ళిపోతాయి ఈ మెట్లన్నీ కూడా సి మేజర్ కార్డ్లో. ఈ చివరి మాత్రం బ ని గ మ ప, ఇదంతా కూడా యాడ్ లిబే, ఎక్కడ రిథమ్ ఉండదు, టెంపో ఉండదు. ఈ తర్వాత ఏం చేశారంటే మన కీరవాణి మెట్లు గ్లిజాండ్ ఇచ్చారు.
ఇది కూడా నేను చాలా నెమ్మదిగా వాయించాను. అలా మొత్తం ఎన్ని స్థాయిల్లో పైకి మళ్ళీ అన్ని స్థాయిల్లో కిందకి అట్లా ఇచ్చారు. గ్లిజాండో అంటారు దాన్ని. ఇది అయిపోయాక మనకి orchestra hit.
సరిగమప సరిగమ ప ప మ గ మ మ గరి స గరి రి
అలా ప్రతి ఫ్రేజ్లోను కూడా రెండు రెండు స్వరాలు మనకి వెనకాల orchestra hit వినపడుతుంటాయి. అలాగే ఈ అంటే ఫ్లూట్ మీద ఈ బిట్ అంతా కూడా ఆ ఫ్లూట్ వస్తున్నంతసేపు చూపిస్తాను. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే ఆ ఫ్లూట్ అవుతున్నంతసేపు కూడా అని ఆ ఫ్రేజ్లో ఏ స్వరం దగ్గర అయితే నోట్ ఆగుతూ ఉంటుందో అక్కడ మనకి ఫ్లూట్ మీద ఒక రకమైన బ్లోయింగ్, అది న్యాచురల్ ఫ్లూట్లా అనిపించలేదు, కీబోర్డ్ టోన్ అయి ఉండొచ్చు. ఇది ఎక్కడెక్కడ ఆగుతుంది? సా దగ్గర ఆగుతుంది,
ప
పా దగ్గర ఆగుతుంది, తర్వాత పమగ మా దగ్గర ఆగుతుంది, మళ్ళీ రీ దగ్గర. అలా మీరు జాగ్రత్తగా గమనిస్తే అలా వెనకాల మనకి ఆ ఫ్లూట్ తుకారం అంటారు, తుకారం సౌండ్లో ఎఫెక్ట్లో ఫ్లూట్ వాడారు. ఇప్పుడు మనకి ఫోర్ గ్రౌండ్లో ముందుగా వినిపించేటువంటి స్వరాలు ఏంటో చూద్దాం. స
స స స రి గ మ ప ప ప మ గ ప మ మ గ రి స గ రి రి
బ
ద ని ని స స
తర్వాత
రి గ మ ప the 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 ప మ ద ప ప ప మ గ రి స
ఇదనమాట. అదే దీని కార్డ్స్ కూడా ఉన్నాయి.
న న ని న న న న న న న
A minor,
న న న
B major,
బ ద
మళ్ళీ ఈ మైనర్,
రి గ మ ప the the
మళ్ళీ ఏ మైనర్,
ప మ గ ద ప ప ప మ గ రి స ప ద ప మ ద ప ప.
మేబీ అక్కడ బి మేజర్ వాడి ఉండొచ్చు, తర్వాత మళ్ళీ ఈ మైనర్, అట్లా కార్డ్స్ ఉంటాయి. ఇందాక చెప్పాను దీనికి తగ్గట్టుగానే orchestra hit notes.
ని స స.
రెండోసారి ఏంటంటే ఆ నీ టు చూపించి అప్పుడు మళ్ళీ మొత్తం ఈ ఫ్రేజ్లో ఎన్ని నోట్స్ అయితే వచ్చాయి మళ్ళీ అవన్నీ వస్తాయి.
ని న స రి గ మ ప ప ప మ గ ప మ మ గ రి స గ రి ప ద ని ని స స రి గ మ ప the the ప మ ద ప ప ప మ గ రి స.
అది అయితే రెండోసారి వచ్చినప్పుడు ఏమైందంటే orchestra hit కాకుండా కోరస్లో ఇచ్చారు.
న రి ద ర త న
అది కూడా కోరస్ మళ్ళీ పార్ట్స్ పాడించారు.
ని ర న న న న న
అట్లా అనుకోండి. So first time orchestra hit, రెండోసారి ఈ బిట్స్ అనేవి రిపీట్ అయినప్పుడు ఫీమేల్ కోరస్. సో ఇట్లా వచ్చింది. అలాగే వెనకాల ఇందాక చెప్పాను ఫ్లూట్ మీద అదొక ఎఫెక్ట్. సో ఇదంతా అయిన తర్వాత వుడ్ విండ్ మీద ఈ వీడియోలో మొదట్లో నేను ప్లే చేసినట్టుగా
ని స రి గ రి స ని స రి గ రి స ని స రి మ ప మ గ రి మ గ రి స గ రి స ని స రి గ రి స
అక్కడ గమకాలు చూడండి
ని స రి మ ప మ గ మ రి మ గ రి గ స గ రి స ని
అట్లా. రెండోసారి
ని స రి మ ద ప మ ని ద ప స ని ద గ రి స ని స.
మళ్ళీ డ్రాప్ చివర్ల సా నుంచి పాకి. సో ఇక్కడ కూడా గమకాలు
ద ప ద మ ని ద ప స ని స ద గ రి గ స ని స.
ఫస్ట్ టైం ఏమో అట్లా బ్యూటిఫుల్ బిట్, నాకు ఎంత ఇష్టం ఆ బిట్, వుడ్ విండ్. సో ఇదంతా అయిపోయాక ఇక్కడి నుంచి మనకి పల్లవి హరిహరన్ గారు పాడడం మొదలు పెడతారు.
ని సరి గరి సరి స ని స ని ద ని ప ద ని స ని స.
దాటు వస్తుంది, గమనించాలి. మైనర్ స్కేల్ అని చెప్పాను కదా, వెస్ట్రన్ మ్యూజిక్ అనగానే మరి మైనర్ స్కేల్లో ఏ స్వరమైనా వాడచ్చు, ఆ ఫీల్కి తగ్గట్టుగా ఏదైనా వాడచ్చు. ఎన్నోసార్లు అనుకున్నాం సినిమా పాటల్లో కంపోజర్స్ కొంత లిబర్టీ తీసుకుంటారు.
ని సరి గరి సరి స ని స ని ద ని ప ద ని స ని స.
సారీ, ఓకే. అయితే చివరిలో
సామిరంగా నిజ నిజ
అని ఫీమేల్ కోరస్ మళ్ళీ మళ్ళీ ఇదే సుజాత గారు పాడతారు. తర్వాత అనుపల్లవి,
సరి గ ప సరి గ ప,
అది కూడా డ్రాప్ అనమాట. ఇక్కడి నుంచి పా నుంచి సాకి.
సరి గ ప గ ప సరి గ ప గ ప ప ని ద మ ప మ ప.
సుజాత గారు కూడా ఇదే లైన్ పాడతారు, బట్ చిన్న తేడా ఉంది. డైరెక్ట్గా దా నుంచి మాకి స్లైడ్ చేశారు
సరి గ ప గ ప ప ని ద మ.
అనగానే మళ్ళీ మిడిల్ పల్లవి లైన్స్.
ని ని ప ని న ని న ని న ని న ని న.
హరిహరన్ గారు గమకాలు సంగతులు వేయకుండా ఉంటారా? సో ఫస్ట్ లైన్లో ఏం చేశారంటే సా నుంచి పాకి స్లైడ్ చేశారు, అని సా నుంచి పాకి స్లైడ్ చేశారు. రెండోసారి ఇప్పుడు ఇదంతా పాడతారు మొత్తం పల్లవి అనుపల్లవి అంతా మళ్ళీ రెండోసారి వస్తుంది. వచ్చినప్పుడు ఏం చేశారంటే ఫ్లూట్లో పార్ట్స్ ఇచ్చారు. ఎన్ని వాయిద్యాలు యూజ్ చేశారు చూడండి, ఇప్పుడు చెప్తాను మీకు. అంటే 2 3 4 5 6 7 8 9, 9 వాయిద్యాలు బాబా. సో ఫ్లూట్లో ఏం చేశారంటే
న ని న
అంటే ఆ ఈ మైనర్కి సంబంధించి రెండు నోట్స్, ఏ మైనర్కి సంబంధించి రెండు నోట్స్ పార్ట్స్ లాగా ఫ్లూట్లో ఇచ్చారు. మళ్ళీ అది కూడా డ్రాప్ అనమాట,
2 2.
అని డ్రాప్లా ఇచ్చారు. సో ఇది మొత్తం పల్లవి అనుపల్లవి రెండోసారి వచ్చినప్పుడు వస్తాయి. సరే, కార్డ్స్ అనేది చెప్పాను. పల్లవిలో కూడా E minor, B major,
నరి నన్న నరి నర దరి దర దరి దరి.
A minor అంతే. పల్లవి అనుపల్లవిలో కార్డ్స్ అయితే రెండే. ఇందాక ఫస్ట్ బిట్కి అంటే ఫస్ట్ సంగీతంలో వచ్చిన బిట్కి మొత్తం కార్డ్స్ చెప్పాను. ఇక వుడ్ విండ్ బిట్కి అయితే కార్డ్స్ లేవు. ఆ బిట్టులోనే ఒక అద్భుతమైనటువంటి మెలోడీ ఉంది, కార్డ్స్ అయితే ఇవ్వలేదు, దానికి కార్డ్స్ అవసరం లేదు కూడా అసలు. అంతే, ఇక్కడ ఆపేస్తున్నాను. ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. రెండో సంగీతం ఒక విచిత్రమైనటువంటి గొంతు అంటే వాయిస్ ఎఫెక్ట్స్ తోటి మొదలైంది. తర్వాత మనకు కార్డు కూడా వినబడుతుంది ఈ మైనర్ గిటార్ మీద. అక్కడి నుంచి రెండో భాగంలో కొనసాగిద్దాం. సో ఈ భాగంలో చెప్పింది చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ రెండవ భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.